అనుదిన ప్రార్ధన. యెషయా 40:29-31. కృపామయుడైన మా ప్రభువా, మా దేవా, నేటి ఉదయకాలమున నన్ను సజీవునిగా మేల్కొల్పి మీకు స్తుతియాగము అర్పించి నిన్ను మహిమపరిచే భాగ్యము ఇచ్చినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయ్యా, నేను చేయవలసినవి చేయక చేయకూడనివి మానలేని బలహీనుడను. ప్రభువా, నా ఆలోచనలు నీకిష్టమైనవిగా యోగ్యమైనవిగా ఉంచుకోలేని హృద్రోగము గల బలహీనుడను. తండ్రి, నీవే సొమ్మసిల్లిన వారికి బలము ప్రసాదించే దేవుడవు. నా పట్ల కృపచూపు. నీయందు ఆనందించుట వలన బలమొందుటకు, నీకై ఎదురు చూసి నూతన బలము పొందుటకు, నిన్నెరిగి బలము కలిగి గొప్ప కార్యములు చేయుటకు సహాయము చేయండి. వ్యసనము వలన నీరైపోయిన నా ప్రాణమును నీ వాక్యము చేత స్థిరపరచు. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేసి ప్రభువా, సిలువలో కార్చిన రక్తములో పునరుత్థాన శక్తితో నీ ఆత్మతో నన్ను బలపరచి నా బలహీనతల నుండి విడిపించమని నన్ను బలపరచువాడైన యేసుక్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.